హలో నమస్తే అండి. ఈ బైక్ ఏంటి, ఇక్కడున్న ఈ జనాలు ఏంటి, ఈ హడావుడి ఏంటి అని చూస్తున్నారా? ఎందుకంటే ఈ బైక్లో చాలా ప్రమాదకరమైన ఒక వస్తువు అయితే ఉందండి. అందుకోసం అని చెప్పి దీనికోసం హడావుడి చేస్తున్నారు. చూస్తున్నారు కదా, బండిని ఏ పార్ట్కి ఆ పార్ట్ పీకితేనే కానీ అది బయటికి రాలేదు. అదేమిటో ఇప్పటికైనా మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. అదేనండి, పాము దూరింది అందులో. మా ఇంటి పక్కన బ్యూటీ పార్లర్ ఉందండి. అక్కడికి ఒక అమ్మాయి ఆ బైక్ వేసుకుని వచ్చింది. ఫోన్ కోసం అని చెప్పి డిక్కీ ఓపెన్ చేసేసరికి అందులో ఉందంట. ఇంకా అక్కడి నుంచి దాన్ని ఎలా బయటికి తీయాలా అని చెయ్యని సాహసాలు లేవు, ప్రయోగించని ఆయుధాలు లేవు. అయినా అది ఎంత తెలివిగలదోనండి, ఎటు కావాలంటే అటు దూరిపోయింది తప్ప ఎవ్వరికీ కనిపించలేదు, బయటికి రాలేదు. అసలు ఇందులోకి ఎలా దూరిందో తెలియట్లేదు. అక్కడికి కొద్దిసేపు అలా వదిలేసి ఎవరికి వాళ్ళే బైక్ని వదిలేస్తే బయటకు వచ్చేస్తుందేమో అని చాలాసేపు బైక్ని అలాగే చాలాసేపు ఒంటరిగా వదిలేశారు, మనుషులు ఎవరూ లేకుండా. అయినా సరే అది బయటికి రాలేదు. ఇంకా తప్పక పాములు పట్టేవాడిని పిలుద్దాం అనుకున్నారు. కానీ వాడు ఏ మంత్రం వేస్తే అది బయటికి ఎలా వస్తుందో తెలియదు కదా అని బైక్ రిపేర్ చేసే అబ్బాయిని పిలిస్తే వాడు బండి మొత్తం ఏ పార్టుకు ఆ పార్ట్ పీకితే అప్పుడు వచ్చిందండి. ఆ అబ్బాయికి కూడా పాపం ఎంత టెన్షన్ వేసి ఉంటుందో కదా. ఏ పార్టుకు ఆ పార్టు, ఏ బోల్టుకు ఆ బోల్టు మొత్తం పీకేసి ఊడబీకి బండి అక్కడ పెడితేనే కానీ ఆ మేడం గారు బయటికి రాలేదు. చివరి వరకు చూడండి వీడియో. పాము ఎంత ఉందో, ఎలా వచ్చిందో బాగా కనిపిస్తుంది. Wait and watch. అయినా ఈ చిత్రం ఏంటో చూసారా? అదే పాము వారం రోజుల క్రితం పుట్టలో కనబడితే పాలు పోసి గుడ్లు పెట్టి పసుపు కుంకాలు వేసి అన్నీ వేసి దండం పెట్టారు. ఇప్పుడు ఈ బైక్లో దూరింది. అది ఎవరికి హాని చేస్తుందా అని బయటికి రాగానే చంపేశారు. ఏంటోనండి ఈ మనుషులు, ఎంత విచిత్రమో కదా. అయినా ఈ పాము కూడా చాలా మొండిదండోయ్. ఆ పైన డిక్కీ ఓపెన్ చేసి ఆ కింద మొత్తం డిక్కీ ఓపెన్ చేసి ఏ పార్ట్గా ఆ పార్ట్ పీకితేనే కానీ అది బయటికి రానని చెప్పి శపథం పట్టు కూర్చుంది. ముందు కాసేపు వదిలేసినప్పుడే అది బయటికి వెళ్ళిపోయి ఉంటే సరిపోయేది. చూడండి, ఒక 5 మినిట్స్లో మీకు మా నాగదేవత గారు దర్శనం అయితే ఇస్తారు. అందులోనూ తాసుపాము అంటండి, అంత పెద్దది కాదు, అలా అని మరీ చిన్నది కాదు.
నిజంగా అమ్మాయి అదృష్టవంతురాలని అనుకున్నాం మేమందరం. 2 సార్లు డిక్కీ ఓపెన్ చేసి ఒకసారి మనీ కోసం, ఒకసారి ఫోన్ కోసం ఓపెన్ చేసినప్పుడు కూడా అమ్మాయికి తెలియలేదు. కంప్లీట్గా డిక్కీ ఓపెన్ చేసి ఫోన్ పెడదామని చూసేసరికి ఒక్కసారి మీదకొచ్చిందంట. ఇంకా చూడండి పరుగో పరుగు, పెద్ద పెద్ద కేకలు వేసేసరికి ఎవరా ఏమిటా అని చెప్పి జనాలు గుమికూడిపోయారు. చూశారు కదా ఎంతమంది ఉన్నారో.